అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు సిద్ధం సభలు కాకుంటే ఏ సభలైనా పెట్టుకోండి పది లక్షలు కాదు యాభై లక్షల మందితో అయినా మీరు సభలు పెట్టుకునే వెసులుబాటు మీకుంది అది మీ హక్కు రాజ్యాంగం మీకు కల్పించిన హక్కు కానీ ప్రజా రవాణా వ్యవస్థను పూర్తిగా రద్దు చేసి సో ఈరోజు మీరు ప్రజల్ని సామాన్యుని ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఒక రాజకీయ పార్టీ మీటింగు కోసం జాతీయ రహదారి మొత్తం మూసేసి డైవర్ట్ చేసి సో వందల కిలోమీటర్లు చుట్టేసుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఈరోజు ప్రయాణికులకు సృష్టించారు ఈరోజు నేను బెంగళూరులో మా ఊరికి ఈ ఈరోజు బెంగళూరులో ఎనిమిది గంటలకు బయలుదేరితే ఇప్పటికీ టైం మూడున్నర అవుతుంది నేను ఇప్పటికీ ఇంకా పావుగోడ బస్ స్టాండ్లో ఉన్న బయలుదేరిన వెంటనే మా ఊరికి డైరెక్ట్ బస్సులు లేవు ఈరోజు కర్ణాటక బస్సులు మొత్తం సో మీరు వంద కిలోమీటర్ల రూట్ ని ఎప్పుడైతే మళ్లించారో అప్పుడు కర్ణాటక బస్సులన్నీ వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు వాళ్ళ సర్వీసులు మొత్తం క్యాన్సిల్ చేసుకున్నారు ఆంధ్ర బస్సులు మొత్తం మీరు మీ సభలకు తీసుకెళ్ళి సాధారణ ప్రజలు ఎలా వాళ్ళ గమ్యస్థానాలు చేరుకుంటారు ఎన్నో పనులు ఉంటాయి జగన్ రెడ్డి సో మీలాగా మాకు మీరు పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటారు ఓకే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆరు కిలోమీటర్లకు హెలికాప్టర్లో వెళ్తారు జగన్ రెడ్డి మేము పేదలము సామాన్యులు మాకు బస్సులే ఆధారము సో ఈ రోజు మీరు బస్సులు మొత్తం మీరు సభ మీ సభలకు తీసుకెళ్తే మేము ఎలా వెళ్తాం ఇళ్ళకి ఈ రోజు నాలుగౌతా మూడున్నర అవుతుంది నేను ఇక్కడే ఉన్నా ఈ రోజు ఎన్ని గంటల ఇంటికి వెళ్తానో తెలియదు హిందూ ఊరికి తొమ్మిది హిందూపురికి పన్నెండు గంటలకు వచ్చా అక్కడ బస్సు కోసం రెండు గంటలు వెయిట్ చేశా మళ్ళీ పావుగోడకు వచ్చా పావుగోలో బస్సు కోసం ఇంకా రెండు గంటలు వెయిట్ చేస్తున్నా ఇంకా బస్సు రాలేదు సో మీరు ప్రజా రవాణా వ్యవస్థని పూర్తిగా మీ ఆధీనంలోకి తీసుకొని మీ రాజకీయ పార్టీ మీటింగ్ కోసం మీ వ్యక్తిగత మీటింగ్ కోసం మీ ఎన్నికల ప్రచార మీటింగ్ కోసం దాదాపు రాష్ట్రంలోని ఆరు నుంచి ఏడు వేల ఆర్టీసీ బస్సులు మీ సభలకు తరలించి సామాన్య ప్రజలను ఎంత ఇబ్బందులు గురిచేస్తున్నారు ఈరోజు ఓకే ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలో ఉన్నప్పుడు కొద్ది గొప్ప ఆర్టీసీ బస్సులు ప్రభుత్వ బస్సులను వాడుకుంటుంది ఎంతవరకు ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతము ముప్పై శాతం బస్సులు మాత్రం వారి పార్టీ మీటింగ్లు కావచ్చు వారి సభలకు కావచ్చు వాడుకుంటారు కానీ ఈ రోజు మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బస్సులు మొత్తం దాదాపు ఆరు వేల బస్సులు అంటే ఎనభై శాతం బస్సులు మీ బీటింగ్లకు తరలించి సామాన్యుల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా గమనించాలి మీరు ఈ ఎన్నికల్లో ఓటమి తప్పదు అందుకే ఈ జన ఈ జనబలాన్ని ఈ జనబలాన్ని నిరూపించుకొని జనాల్ని తోలి సో బస్సులతో మేమేదో అద్భుతము మా జన మా సభలకు జనాలు వస్తున్నారని మీరు చూపించుకోవడానికి కర్ణాటక నుంచి మనుషులను తోలి అండ్ ఆంధ్రా నుంచి మనుషులను దోరి సో మొత్తం వ్యవస్థను మొత్తం అష్టదిగ్బంధం చేసేసి మీరు మొత్తం మీ సభలకి ఈ ఈ విధంగా జనాల్ని పిలుచుకురావడమే ఎంతవరకు సమంజసం మీరు పెట్టుకోండి మీ సొంత ప్రైవేట్ వాహనాలు పెట్టుకోండి మీ కార్లు పెట్టుకోండి అవసరమైతే నీ ఆస్తుల నుంచి తీసి పది హెలికాప్టర్లు కొనుక్కొని తోలు జనాల్ని యాభై వేల మందిని కాదు లక్ష మందిని తోలు కానీ ప్రజా రవాణా వ్యవస్థని ఎందుకు మీరు ఇంత మీ ఆధీనం లేక తీసుకొని సామాన్యుల్ని ఎందుకు ఇబ్బందులు ఇన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారనేది ఒక సామాన్యుడిగా నేను ప్రశ్నిస్తున్నా ఈరోజు